80, ఈ 70 చెట్లు, అవి 40 చెట్లు.
Okay sir.
ప్రస్తుతం మనం Kadapa జిల్లా pulivendula అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెలమడక గ్రామ పొలాల్లో బొజ్జా వాసుదేవరెడ్డి, బొత్స పార్థసారథిరెడ్డి వాళ్ళ యొక్క మామిడి తోటలో ఉన్నాం. నిన్న ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఇక్కడ దాదాపు 7-8 సంవత్సరాలు ఉన్నటువంటి దాదాపు 120 మామిడి చెట్టును, చేతికొచ్చిన చెట్టును ఎవరో దుండగులు వచ్చేసి నరికేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన, ఇది ఒక గర్హనీయమైన సంఘటన. ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే ఇలాంటి సంఘటన జరిగితే ఇంకా ఈ రాష్ట్రాన్ని, ప్రజలను ఎవరు కాపాడాలి? ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమే ఈ విధంగా అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోతే ఇంకా ఈ రాష్ట్రానికి రక్ష ఎవరు? కాబట్టి ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము వెంటనే దర్యాప్తు జరిపి దుండగులను ఐడెంటిఫై చేసి వాళ్ళను గుర్తించి చట్ట ప్రకారంగా వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా దాదాపు 8 లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది. ముందుగానే బీద కుటుంబాలు కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ కుటుంబాలకు వాసుదేవరెడ్డి, పార్థసారథిరెడ్డి, యోగాంజుల్ రెడ్డి ఈ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వచ్చిందా?
వచ్చింది సార్.